శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో రెండవ శ్రావణ సోమవారం రోజు నేను పదహారు సోమవారాల వ్రతం అనేది ఆచరిస్తూ ఉన్నాను. ఈరోజు స్వామివారిని పూజించుకుందామని ఉదయాన్నే పార్థివలింగాన్ని తయారు చేసుకుంటున్నానండి. ఆ వీడియో నేను షార్ట్స్లో షేర్ చేశాను, ఎలా తయారు చేసుకున్నాను అనేది తప్పకుండా చూడండి. ఇంకా పార్థివలింగాన్ని తయారు చేసుకున్నాను. ఇంకా ఓ పక్క వంట కూడా చేసి కాలేజెస్ అవి ఉన్నాయి కాబట్టి బాక్సెస్ అవి ఇచ్చి పంపించిన తర్వాత నా నిత్య పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఉదయము మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనం ప్రతినిత్యం చేసే నిత్య పూజ అనేది చేసుకోవాలండి. సో ఉదయాన్నే శుభ్రంగా ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని తర్వాత స్నానం అది చేసుకొని వచ్చి వంట అది చేసేసి తర్వాత పార్థివలింగాన్ని తయారు చేసుకొని ఈరోజు గంధోదకంతో స్వామివారికి అభిషేకం చేద్దామని గంధం అరగతీస్తూ ఉన్నానన్నమాట. ఇన్ని రోజులు నేను ఉల్టా పెట్టి అరగదీసేదాన్ని, చాలా టైం పట్టేది నాకు. ఇలా అరగతీయడం వలన వెనకాల కొంచెం రఫ్గా ఉంటుందన్నమాట ఆ ప్లేస్. సో బాగా ఈజీగా కొంచెం గంధం అనేది వస్తూ ఉందన్నమాట. సో ఇన్ని రోజులు తెలియలేదు, చక్కగా గంధం అరగదీసి పెట్టుకున్నాను. ఇంకా ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి ముందుగా హరిద్రా గణపతి పూజ అనేది చేసుకున్నాను. సో ముందుగానే నిన్నటి నిర్మాల్యం అదంతా తీసేసి చక్కగా దీపారాధన కుందులకి బొట్లన్నీ పెట్టేసుకొని నెయ్యి నూనె అన్నీ వడ్డించేసుకొని ఏకహారతి వెలిగించే ముందు ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించిన తర్వాత సంకల్పం అది చెప్పుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నేశ్వరుడికి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత అభిషేకాలన్నీ చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా నేను శివయ్యకు ఇంకా గోమాతకు అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఆయా ప్రత్యేక రోజుల్లో ఉండే దేవతామూర్తులు కూడా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వాటిని చక్కగా అభిషేకం చేసుకొని చిన్నగా పంచోపచార పూజ అయినా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలానే ఈరోజు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడుగా భావించి స్వామివారికి ఉదయం అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా గోమాతకు ప్రతినిత్యము చేసుకుంటాను కదా. అంటే పూజా మందిరంలో విగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళని అంటే విగ్రహాలని వారానికి ఒక్కసారైనా వాళ్ళ ప్రత్యేక నక్షత్రం రోజైనా తిథి అయినప్పుడైనా వారం అప్పుడైనా ఏదో ఒకటి పుణ్యతిథి కానీ నా నక్షత్రం కానీ ఉన్నప్పుడు చక్కగా అభిషేకం చేసుకున్నామనుకోండి మనకి చాలా మంచి అనేది జరుగుతుంది. అందులో ఉండే శక్తి అనేది మనకి వస్తుందన్నమాట. సో తప్పకుండా విగ్రహాలు ఉన్నవాళ్ళు ఒక్కసారైనా వారంలో ఒక్కసారైనా చక్కగా అభిషేకం చేసుకోండి. మీకు అన్ని ద్రవ్యాలు దొరకాల్సిన అవసరం లేదండి, ఇంట్లో ఉండే ద్రవ్యాలతోనే అభిషేకం చేసుకోవచ్చు. ఈరోజు కూడా నేను గంధోదకంతో స్వామివారికి అభిషేకం చేసుకుందామని అనుకున్నాను. ఇవాళ దశమి తిథి, శ్రావణ మాసంలో దశమి చాలా చాలా మంచి రోజు, సోమవారం పడింది. సో ఇవాళ స్వామివారికి చక్కగా గంధోదకంతో అభిషేకం చేద్దామని అనుకుని గంధం కూడా అరగ తీసుకున్నాను. ఇన్ని రోజులు కూడా తెలియక సాఫ్ట్ సైడ్ ఉండే వైపుగా నేను అరగదీసేదాన్ని, చాలా టైం పట్టేది అరగదీస్తుంటే, కొంచెం కూడా వచ్చేది కాదనమాట. ఇప్పుడు కొంచెం రఫ్గా ఉండే సైడ్ ఉల్టా చేసుకొని అక్కడ కొంచెం రోజ్ వాటరు అవి వేసుకొని అరగదీస్తుంటే కొంచెం ఈజీగా కొంచెం తొందరగా గంధం అనేది వస్తూ వచ్చిందనమాట. సో అదంతా కూడా ఒక చిన్న పళ్ళెంలోకి తీసుకొని అందులోనే కొంచెం రోజ్ వాటరు, జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరం వేసి పక్కన పెట్టుకున్నాను. గణపతి పూజ అయిన తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. గంధోదకంతో అభిషేకం చేయడం వలన శివుడికి చాలా మంచిది, చల్లగా ఉంటారు, చల్లదనం ఇస్తుందని చెప్తారు. అందులోనూ శ్రావణ మాసంలో మనకి అమృతాన్ని మదించారని చెప్తారు కదండి. అమృతం దొరికింది కూడా మనకి శ్రావణ మాసంలోనే కాబట్టి అప్పుడు మనకి హాలాహలం అనేది బయటికి వస్తుంది కదా, ఆ హాలాహలంని విషాన్ని శివుడు మింగుతాడనమాట. అమ్మవారు ఇలా కంఠాన్ని పట్టుకోగానే అక్కడే ఉండిపోతుంది. అందుకని మనం నీలకంఠుడు అని అంటాము. అందుకే ఈ శ్రావణ మాసంలో మాంగళ్యాన్ని మనము సౌభాగ్యాన్ని ప్రసాదించే మంగళగౌరీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. సర్వమంగళ స్వరూపిణి అయిన ఆవిడ్ని పూజించటం వలన మనకి సౌభాగ్యం అమ్మవారు ప్రసాదిస్తుందని, అమ్మవారి మాంగళ్యం అంత గట్టిది కాబట్టే శివుడు అంత విషాన్ని మింగగలిగాడని కూడా చెప్తూ ఉంటారండి పెద్దవాళ్ళు. సో అలానే మంగళవారాల నోములు కూడా చేసుకుంటూ ఉంటారు అమ్మవారిని, లేదంటే పూజ చేసుకోవడం కానీ. సో ఇంత విషాన్ని మింగిన స్వామి ఎలా చల్లబరుస్తారు అని అనుకుంటే గంధం అరగదీసిన నీళ్లతో అభిషేకం చేయడం వలన స్వామివారు చల్లబడ్డారని కూడా చెప్తూ ఉంటారండి. విషం అనేది చాలా వేడి అనేది ఏర్పరుస్తుందట ఒంట్లో. అందుకనేసి స్వామివారికి చల్లదనం కోసం గంధంతో అరగదీసిన జలంతో అభిషేకం చేసేవాళ్ళు అని చెప్పి చెప్పారనమాట, విన్నాను నేను. సో అందుకని ఈరోజు అందులోను ముందు రోజు వర్షం పడటంతో ఆవు పాలు అది తెచ్చుకొని తెచ్చుకునే వీలు కుదరలేదు, ఉదయం కూడా వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఇంకా పంచామృతాలతో ఫస్ట్ వీక్ చేసుకున్నాను. సరే ఈరోజు ఉన్న ద్రవ్యాలతోనే అభిషేకం చేసుకుందామని స్వామివారికి గంధం అరగదీసి ఉదయము చేసుకున్నాను. మళ్ళీ సాయంత్రం వేళ ప్రదోష వేళ పూజ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా నేను అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట స్వామివారికి. అంటే ఎప్పుడైనా కానీ ఇంట్లో ఉండే ద్రవ్యాలతో స్వామివారికి ఏమీ లేవు అని అనుకుంటే కూడా ఉత్త నీళ్లతో అభిషేకం చేసినా సరిపోతుందండి. సో ఇలా ఈరోజు గంధంతో నేను అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా ఉదయమే గౌరీదేవిని ఇంకా విఘ్నేశ్వరుడిని పూజించుకున్నాను. అమ్మవారిని కూడా స్వామివారితో పాటు ఈరోజు పార్థివలింగాన్ని తయారు చేసి గౌరమ్మను చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. స్వామివారికి ఏమో మట్టి శివలింగానికి ఏమో ఉదయము పంచోపచార పూజ చేసుకున్నాను. సాయంత్రం నేను షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు చక్కగా పారిజాత పుష్పాలు, ఇంకా జాజి పువ్వులు, మందార పుష్పాలు, గులాబీ, చామంతి, ఇంకా బిల్వపత్రాలతో స్వామివారిని అర్చన చేసుకున్నాను అనమాట. ఉదయం అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి. బాక్స్లోకి అన్నము కూర చేశాను, బెండకాయ కూర. అదే కొంచెం చిన్న గిన్నెలోకి ఉదయం నైవేద్యం పెట్టాను అనమాట. ఇంకా పాలు, పానకం, వడపప్పు అవి కూడా నైవేద్యం పెట్టి స్వామివారికి అష్టోత్తరం అది చదువుకొని అమ్మవారికి ఏమో కుంకుమార్చన చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఇంకా ఉపవాసం నేను పూర్తిగా ఉండలేదండి. నేను మధ్యాహ్నంగా చపాతీలు చేసుకొని తిన్నాను. కాకపోతే అందులో లైట్గా కొంచెం చిటికెడు సైంధవ లవణం వేసుకొని చేసుకున్నాను అనమాట.
ఎందుకంటే కొంచెం ఈ పండగ పనులు క్లీనింగ్ అది చేయడంతో కొంచెం హెల్త్ అనేది బాగలేదు. ఇంకా మళ్ళీ మనకి శ్రావణ శుక్రవారం పూజ కూడా చేసుకోవాలి కాబట్టి మరీ ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అనేసి చపాతీలు కొన్ని చేసుకొని రెండు చేసుకొని తిన్నానమాట. అసలు ఎంత వర్షం పడిందంటే అసలు మధ్యాహ్నము రెండు గంటలు ఫుల్ వర్షం పడింది.
దగ్గర దగ్గర రెండు రెండున్నర గంటలు ఫుల్ పెద్ద వర్షం పడిందండి. అసలు బయటికి వెళ్ళి అప్పుడే ఇంట్లోకి వచ్చానన్నమాట నేను.
నీళ్ళైతే నిండిపోయినాయి అనమాట కుండీల్లో వాటిల్లో అయితే. ఇంకా తర్వాత మళ్ళీ స్నానం అది చేసుకొని సాయంత్రము ఆ టైం ఆరు ఆరుంపావు ఉంటుంది. అయినా కొంచెం వెలుతురుగానే ఉంది, సమ్మర్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. సమ్మర్ లాగాను ఉంది, వర్షాలు పడుతున్నాయి, కొంచెం చలిగా ఉంది. ఇంకా ఉదయం అయితే బాగా చెమటలు కూడా పోస్తూ ఉన్నాయి అనమాట. రకరకాలుగా వాతావరణం అనేది చేంజ్ అయిపోయింది మనకి. సో మరి ఇదంతా కూడా ఏమైనా గ్లోబల్ వార్మింగ్ వల్లనో మరి ఏమో తెలీదు, క్లైమేటిక్ చేంజెస్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా అది స్నానం అది చేసుకొని మళ్ళీ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మళ్ళీ చేసుకున్నాను. నేను కామాక్షి అమ్మవారి దీపాలనే వెలిగించుకున్నానండి నిత్య దీపాలుగా. చక్కగా ఆవు నెయ్యి ఒక దాంట్లో, ఒక దాంట్లో నువ్వుల నూనె వేసుకొని ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించుకున్నాను. సాయంత్రం కూడా వెలిగించుకున్న తర్వాత ముందుగా గణపతికి చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను స్వామివారికి. ఇంకా గోధుమ రవ్వ ప్రసాదం కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాత లక్ష్మీదేవిని నారాయణుడిని పూజించుకున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా సాయంత్రం నేను హనుమాన్ చాలీస పారాయణం అనేది చేసుకుంటానండి. అది కూడా చేసుకున్న తర్వాత స్వామివారికి అభిషేకం అది చేసుకున్నాను. ఉదయం చేసుకున్నా కానీ ప్రదోష వేళలో శివాభిషేకం చాలా చాలా విశేషము, చాలా ప్రత్యేకం కూడా. స్వామివారికి ఇష్టమైన సమయం ప్రదోష సమయం అనమాట. సో ఈ టైంలో కూడా స్వామివారికి మనకి కుదిరినప్పుడు అభిషేకం చేసుకుంటే శివ అనుగ్రహం మనకి, శివుడి అనుగ్రహము ఆశీస్సులు కూడా మనకి త్వరగా దొరుకుతాయి అన్నమాట, చాలా శీఘ్రంగా. సో ఈ టైంలో కుదిరినప్పుడు తప్పకుండా స్వామివారికి కనీసం జలాభిషేకమైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే మళ్ళీ కూడా కొంచెం గంధం అరగతీసి అందులో కొంచెం రోజ్ వాటరు, పచ్చకర్పూరము, జవ్వాదు పౌడర్ కలిపి పక్కన పెట్టుకున్నాను. ముందుగా జలంతో అభిషేకం చేసిన తర్వాత ఈ గంధోదకంతో కూడా అభిషేకం అది చేసుకొని నందీశ్వరుడికి శివయ్యకు చేసుకున్నాను అనమాట సాయంత్రము. సో చక్కగా అభిషేకం అది చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి శుద్ధి చేసుకునే ముందు కొంచెము విభూతితో కూడా అభిషేకం చేసుకుందామని, స్వామివారికి విభూతి కూడా ఇష్టం కదా, అందుకని విభూతి కూడా కొంచెం పైన స్వామివారి మీద వేసి అభిషేకం అది చేసుకున్నాను అనమాట. తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాను. చిన్న బిల్వదళాలు, నేను బిల్వదళాలు తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న బిల్వదళాలు ఉంటే అవి కొన్ని తీసి పక్కన పెట్టుకున్నానండి. వాటితో చిన్న మాల అనేది కట్టుకున్నాను బిల్వదళాలతో. ఇంకా జాజి పూల మాల అనేది కూడా కట్టి స్వామివారికి వేసుకున్నాను. ఉదయమేమో పారిజాత పుష్పాల మాల అనేది వేసుకున్నాను, ఇప్పుడేమో జాజి పూల మాల అనేది వేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. స్వామి అమ్మవార్లు ఇద్దరికి పార్వతీ పరమేశ్వరులుగా భావించి ఈరోజు స్వామివారిని సాంబ సదాశివుడుగా భావన చేసుకొని పూజించుకున్నాను అనమాట. ఇలా స్వామివారిని పదహారు సోమవారాలు పూజించటం వలన మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఇంకా స్వామి అనుగ్రహం కూడా ఉంటుందండి మన పైన.
భక్తి శ్రద్ధలతో ప్రేమతో స్వామివారిని ఆరాధించడం వలన మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, స్వామివారి అనుగ్రహం కూడా మనపైన ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైనా ఆచరించాలనుకునే వాళ్ళు ఈ చాతుర్మాస్య దీక్షలు అంటే ఈ నాలుగు నెలలు దక్షిణాయనంలో మనము మొదలుపెట్టి చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం శివారాధన చేయడం కూడా చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి దక్షిణాయన పుణ్యకాలంలో. ఇంకా ఐశ్వర్యకారకుడు కూడా శివుడే కాబట్టి మనకి ఎలాంటి ఐశ్వర్యం కావాలన్నా, అంటే డబ్బు ఒకటే కాదండి, ఇంకా మిగతా విషయాలు కూడా ఉంటాయి కదా. ఐశ్వర్యం అనేది మంచి సత్సంతానము, అనుకూలమైన భార్య కానీ భర్త కానీ ఉండడము, ఇంకా పెద్దవాళ్ళలో మనం మంచి పేరు తెచ్చుకోవడము, ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మన గురించి మంచిగా మాట్లాడుకోవడము, ఇలా రకరకాలుగా మంచి అనేది ఉంటుంది కదా. అంటే ఐశ్వర్యములో ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో ఈ ఇంకా పిల్లలు వృద్ధిలోకి రావడము, ఇలా చాలా ఉంటాయండి. సో వీటిలో ఏదో ఒక రకంగా మనము ఐశ్వర్యాన్ని పొందడానికి శివారాధన అనేది చాలా చాలా విశేషమైనదిగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అందుకని కొన్ని కొన్ని వ్రతాలు కూడా ఈ నెలల్లో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని కూడా చెప్తారండి. సో వీలైన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు చేయండి. కాకపోతే ఈ వ్రతానికి మనము నియమాలు చా అన్ని వ్రతాలకి ఒకటే ఉంటుందండి. భూశయనం చేయడము, ముందు రోజు మాంసం తినే వాళ్ళైతే తినకుండా ఉండడము, ఆ రోజు ముందు రోజు ఇంకా బ్రహ్మచర్యం పాటించడము, ఇంకా ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు, ఇంకా ఎక్కువ మాట్లాడకుండా మితంగా మాట్లాడడము, వీటితో పాటు ఆ రోజు ఏదైనా పదార్థం తినే వాటిలో ఉప్పు అనేది వేసుకోకూడదని చెప్తారు. లేదంటే కొంచెం సైంధవ లవణం వేసుకొని నేనైతే చేసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యరీత్యా బాగాలేనప్పుడు మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఏ పని చేసినా కానీ భగవంతుడు అవి స్వీకరించడని చెప్తారు. కాబట్టి నేనైతే పూజ చేసుకునేంత వరకు నా వల్ల అయినంత ఒకవేళ తింటే టిఫిన్ చేస్తాను, లేదు అంటే నేను ఉండగలిగితే ఉంటాను, లేదంటే ఏదైనా తినేస్తానని కూడా నేను సంకల్పం చెప్పుకునేటప్పుడే చెప్పుకున్నాను అనమాట. ఎందుకంటే మన ఆరోగ్యం మనకే తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ వ్రతం గురించి చెప్పి మీరు ఉపవాసాలు చెయ్యండి అని చెప్పి మీరు ఎవరైనా చేశారనుకోండి, మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు నేనేం చేయలేను. కాబట్టి ఆ విషయం మనం ఏదైనా పూజ కానీ, ఇదే కాదండి ఏ వ్రతం, ఏకాదశి వ్రతం చేయాలన్నా కానీ చేస్తే చాలా మంచిది. భగవంతుడు మనకి అంత అనుగ్రహాన్ని ఇస్తే, ఆయనను పూజించే సేవించే అనుగ్రహాన్ని మనకి ఇస్తే, ఉపవాసాలు అవన్నీ కటిక ఉపవాసాలు కానీ చేసి చేయగలిగే ఆ అనుగ్రహాన్ని ప్రసాదిస్తే చాలా చాలా మంచిదండి. కాకపోతే ఇప్పుడుండే లైఫ్ స్టైల్కి కానీ మనము అసలు ఉండలేమన్నమాట. ఇంట్లో ముందు మనం పూజ చేసుకునేటప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా కూడా ఉండాలి. మనం ఇంత మంచిగా పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ అనకుండా, ఒక్క మాటన అనకుండా ఉంటే మనం ఆ పూజలో మనము హండ్రెడ్ పర్సెంట్ పెట్టినట్టుగా నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఉపవాసం ఉండి లేకపోతే నెక్స్ట్ డే ఏదన్నా ఇబ్బంది పడతావు అలా ఇలా అని మనల్ని అంటూ ఉంటే మనకి కొంచెం ఇంకా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో అలా ఏం పెట్టుకోకుండా మామూలుగా చాలా సింపుల్గా మనకి మన గురించి మనకి తెలుస్తుంది కాబట్టి మన ఆరోగ్య రీత్యా మనం ఎంత వరకు చేయగలమో అంతవరకు చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఉపవాసాలు అయితే అస్సలు పూర్తిగా చేయలేను. లాస్ట్ టైం మొదటి వారం లాస్ట్ పదహారో వారం చేసుకున్నాను. అంటే అప్పుడు కూడా ఉప్పు వేసుకోకుండా తిన్నాను, ఉపవాసాలు అయితే ఏం చేయలేదు.
ఈసారి మొదటి వారం ఉన్నాను కానీ రెండో వారానికి నాకు అసలు ఈ క్లీనింగ్ పనులు, ఈ పండగ పనులు అవన్నీ చేయడంతో కొంచెం స్ట్రెయిన్ అయిపోయాను. సో అందుకని కొంచెం కుదరలేదనమాట. ఇంకా మధ్యాహ్నం టిఫిన్ తిన్నాను చపాతీలు చేసుకొని. ఇంకా రాత్రి అయితే భోజనం చేసేసుకున్నానండి. నేను కార్తీక మాసంలో మనము పగలు ఉపవాసం ఉండి రాత్రి ఎలా భోజనం చేస్తామో అలా చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. సో మొదటి వారం ఆఖరి వారం మాత్రం కుదిరినంత చేద్దామని ఆ సంకల్పం అయితే చెప్పుకున్నాను. ఏదైనా కానీ సంకల్పం అనేది మనం ఎలా చెప్పుకుంటామో అలానే ఆచరించడం చాలా చాలా మంచిదండి. ఇదైతే నేను చెప్తాను. ఉపవాసాలు ఉండి నెక్స్ట్ డేకి మనం ఆరోగ్యానికి ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, మన వల్ల ఇంట్లో వాళ్ళు కూడా చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారనమాట. సో అందుకనేసి ఉన్న దాంట్లో మనం ప్రశాంతంగా భగవతారాధన చేసుకోవాలి, భక్తి శ్రద్ధలతోనూ చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం మనం ఆరోగ్యాన్ని చూసుకుంటూ కూడా ఏదైనా పూజలు వ్రతాలు అవి కూడా చేసుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని ఏమీ అనరు, మనం కూడా మంచిగా చేసుకోగలుగుతాం మనస్ఫూర్తిగా. సో ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇంకా
ఇంకా స్వామివారికి షోడశోపచార పూజ, అదాంగ పూజ అవన్నీ చేసుకొని అష్టోత్తరం చదువుకున్నాను. బిల్వపత్రాలు, పారిజాత పుష్పాలు, శ్వేత అక్షతలు, ఇంకా జాజిపూలతో స్వామివారికి అష్టోత్తరం అది చేసుకొని లింగాష్టకము అవన్నీ కూడా చదువుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. నైవేద్యంగా గోధుమ రవ్వ ప్రసాదాన్ని మూడు ఉండలుగా మూడు భాగాలుగా చేసుకొని స్వామివారికి నైవేద్యం పెట్టి ఒకటి మనం ప్రసాదంగా స్వీకరించాలి, ఒకటి ముక్క ముత్తైదువుకి ఇచ్చుకోవాలి, తర్వాత ఒకటి మూగజీవులకి పెట్టాలన్నమాట. ఇలా ప్రసాదాన్ని మనము వాడుకోవాలండి. తర్వాత స్వామివారికి మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మూడు ఒత్తులు వేసిన దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట ఇలా ఆవు నెయ్యితో. ఇలా రెండవ సోమవారం రోజు నేను పూజ అనేది చేసుకున్నాను. శ్రావణ సోమవారాలు అంటే పదహారు సోమవారాల్లో రెండవ వారం అనమాట. సో ఇలా నేను స్వామివారిని పూజించుకున్నానండి.
ఇంకా మీరు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునే వాళ్ళు చాలా తేలికగా మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా కానీ భక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా చేశామనేది కాదు. తప్పకుండా వ్రతాన్ని ఆచరించి స్వామివారి కృపను పొందండి. ఓం నమః శివాయ.